నెక్స్ట్ టైం నుంచి అన్నతో నువ్వు ఉండొద్దు, తిరగొద్దు, ఓన్లీ వీడియోస్ మట్టుకే ఉండు, తర్వాత ఇంటికి వెళ్ళిపో. అర్థమైందా?
మీ వల్లనే చెడిపోతున్నంట అన్న.
కొత్తగా రైడింగ్ అలవాటు అయిన ఆయనకి.
అక్క రైడింగ్ కూడా బంద్ చేసినాము. తాగని పోలే అక్క మేము.
నువ్వు ఆర్గ్యూ చెయ్యకు, వద్దని చెప్తున్నప్పుడు వద్దని చెప్పేసి అయిపోతుంది కదా. నిన్నేమనలేక పిల్లల్ని అంటుంది రోజు. మాకు తెలుసు మేము ఉంటున్నాం ఇంట్లో.
జాబ్ ఎట్రా
అన్ని ఎత్తేసుకుంటా చూడు పిల్లవాడు.
ఏంది?
అరే ఏమైంది?
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అరే పని ఉంది, మాట్లాడుతున్నా పని మీద.
ఏం పని అంతగానం?
అరే నిలబడి మాట్లాడా, లోపలికి ఎందుకు పోతున్నావు?
చేసుకో చేసుకో.
అరే వచ్చిన వాళ్ళు అందరూ అన్న అంటారు అక్క, దానికి మించి ఇంకేం
అరే చిన్న చిన్న దానికి ఇంత పెద్ద చేసి ఐదు నిమిషాలకి పోయినా అంటున్నా కదా.
బుద్ధి ఎవరైనా పొద్దున పోయి పొద్దున వస్తారా ఇంటికి?
అరే ఏం చేసినా?
ఒక్కదాని ఎట్లుండాలి?
అరే ఇంకొకసారి నేను పోతే చెప్తున్నా.
పిల్లలతో
ఫ్రీడమ్ లేదా?
లేదన్నా.
ఏది? ఆగు, నేను ఒక అరే మా అమ్మ నాయన అడగరమ్మా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా? మీ మమ్మీ డాడీ అడగరా అంటే నేను పెళ్ళైనా
అను నేను నా మీద రాజ్యం చేసుకోనికి వచ్చినా ఏంది?
So welcome back to Pareshan family.
ఈరోజు వీడియో వచ్చేసి అయితే వదినకి
Imran Anna అయితే మళ్ళా దొరికిండు అనమాట. చూడండి
అనమాట.
బెన్నరన్న స్నాప్ పెట్టిండు, హారిక సేవ్ చేసుకొని వదినకి చూపించింది. పక్కి పోవద్దు పోవద్దన్నా కూడా పోతుండ అన్న.
బుద్ధి ఉండదు, సిగ్గుశరం ఉండదు. ఇంకా ఇంకా తిట్టేస్తాను, నాకు మస్తు కోపం వస్తుంది.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఫస్ట్ బెన్నర్ మీద బెన్నర్ని తిట్టినాక అప్పుడు చెప్తా.
వీకెండ్ వస్తే సార్ అన్న ఇంట్లోనే కనబడడు.
అసలు బెన్నరన్న వచ్చినప్పటి నుంచి రాత్రి తీసుకోబోతుండు, మళ్ళీ పొద్దున వస్తుండ అనమాట. మొత్తం తిరుగుతూనే ఉన్నారు, నైట్ తిరిగితే పొద్దున వస్తారు, మళ్ళీ వచ్చి మళ్ళీ పోయారు, మళ్ళీ ఇప్పటిదాకా రాలేదన్నమాట. అక్కడ చెప్ప
ఇంట్లో పిల్లలు
రాత్రి ఉంటలేడు అసలు ఇంట్లో, పొద్దున
ఉంటలేడు.
అసలు ఫోన్ చేయక్క, నువ్వే
పొద్దున మళ్ళీ పొద్దున్నే వస్తున్నాయి, ఇప్పటి వరకు కూడా రాలేడు. చేద్దాం చేద్దాం
ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు, చెడగొడుతురు వాళ్ళే అన్నని.
వాళ్ళకంటే పెళ్లి కాలే, తిరుగుతారు ఊరేగుతారు. ఈయనకి పెళ్ళి పిల్ల పెళ్ళం పిల్లలు ఉన్నారు, కొంచెం కూడా బుద్ధి లేదు.
బెన్నరన్నకు ఫోన్ చేస్తున్నా, వదినే తిట్టు, సీరియస్ గా మాట్లాడు.
పోనీ వీకెండ్స్ పోతే మనం అనుకోవచ్చు, థర్స్డే నుంచి పోతుండు డైలీ.
థర్స్డే ఫ్రైడే సాటర్డే ఎవరైనా ఉన్నారేమో అక్క, అందుకే పోతుండు.
మాకు కూడా అర్థమైతలే, డౌట్.
కొత్తగా అలవాటైంది ఏందో ఏమో పప్పు.
నువ్వేమనవు అందుకే
చేస్తే ఏమన్నా ఫస్ట్ ఆయనకి ఇస్తే ఆయన కట్ చేస్తే ఈయన
సరే వదినే, పబ్బు వన్ ఓ క్లాక్ వరకే ఓపెన్ ఉంటది. అన్న పొద్దున ఎందుకు వస్తుంది? పొద్దున వరకు ఎడిపోతుండు అన్న.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
తిరుగుతురు.
రైడింగ్. ఇప్పుడు పబ్కి పోతారా? పబ్ పోగానే బండిలు కొన్నారు, రైడింగ్ చేస్తారు.
మాట్లాడు.
Hello
Hello hello
hello Benner. Hello
Spandana.
Spandana కాదు వదినే.
మాట్లాడుతున్నా.
అక్క చెప్పాక.
ఎక్కడున్నావు?
నేను ఇంటి దగ్గర అక్క వస్తున్నా, అన్న దగ్గరికి వస్తున్నా.
ఒకసారి జల్దీ రావా?
అన్న దగ్గర కాదు, ఫస్ట్ పైకి రా, అన్న వాళ్ళ ఇంటికి అంటారా?
మా ఇంట్లోకి రా, పైకి రా.
అన్న స్కూల్ కాడికి రమ్మన్నాడు.
లేదు లేదు వదినే చెప్పిన మాట వినాలా?
ఇంటికి వచ్చి మళ్ళీ ఎక్కడికైనా పో.
ఎందుకు ఏమైంది?
నీకు ఒక సంబంధం చూసినాం, జల్దీరా.
ఏం చేసారు?
నువ్వు ఫస్ట్ అయితే రా, నేను చెప్తా జల్దీ.
సరే అక్క వస్తున్నా.
అండ్ వచ్చే లోపల మనమైతే కెమెరా అయితే ఇక్కడ సెల్ఫ్ లో దాచి పెడదాము. అంటే ఒక ప్రాంక్ లాగా కూడా, కానీ నిజంగా తిడతా ఉంటుంది అక్క.
రెండు చేస్తే
కానీ వీకెండ్స్ పైన ఏం కాదు, థర్స్డే ఫ్రైడే సాటర్డే సండే. ఎట్లా తిడతావు చెప్పు, ఎట్లా తిడతావు?
నువ్వు విన్నారా?
కాదు, బెన్నర్ బెన్నర్
నేను బెన్నర్ అనుకో, నేను బెన్నర్.
ఫస్ట్ కొడతావు.
కొడతావా? బెన్నర్ని కొడతావా?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అయ్యో Imran అన్నని కొట్టాలట, వేరే వాళ్ళని కొట్టొద్దు.
అవునా? ఎందుకు కొట్టద్దు? నేర్పించిందే మీరు.
మా
మా ఆయనకు అసలు అలవాటే లేదు పబ్ అంటే.
ఏమమ్మా నేడిపోయింది?
ఆ, నువ్వు
అరే నాకు ఎందుకు
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
మెల్లగా. అప్పుడు కడుపు నొప్పి రాదు, అప్పుడు కడుపు నొప్పులు గుర్తురావు.
అది మొన్న, అది పది రోజులు వెనక.
సరే ఇప్పుడు ఈయన బెన్నర్ అనుకో.
ఈయన కాదు, ఈమె బెన్నర్.
ఈమె బెన్నర్ అనుకో వచ్చింది.
అరే ఏంట్రా మా ఆయన మా ఆయనని ఏడేడ తిప్పుతున్నావు నువ్వు? ఆ?
మీ ఆయన వస్తే నేనేం చేయాలక్క?
ఎక్కువ నాటకాలు వేసినావు అనుకో.
అరే మీ ఆయన సంపాదించుకోక
మీ ఆయన వస్తే ఏంది? నువ్వు వచ్చినప్పటి నుంచి చెడిపోయాడు.
వద్దన్నా కూడా వస్తుండు మరి.
అర్థమైందా? ఆ, వద్దన్నా కూడా ఎందుకు వస్తాడు?
ఆడ పోరీలు వచ్చింది, అందుకే వస్తుండు. నేనెందుకు వస్తున్నా? మీ ఆయన నా వెనకాల వస్తుండక్క. ఇట్లా అంటాడు ఆయన.
అట్లనే అంటాడు, అన్న మీద నేస్తాడు ఆయన మొత్తం దొంగ.
అన్న మీద వేస్తాడు.
Five minutes later.
రా.
దా, వచ్చినావయ్యా?
దయచేసి
రా అన్న.
ఏమైంది?
ఒకసారి ఇక్కడ
అమ్మో ఈయన చూడు ఇంకెంత మెల్లగా వస్తుండు.
చిండాయా the real estate tycoon.
పని ఉందన్న.
వాటర్ వాటర్
వాటర్ లేవు.
వాటర్ వాటర్
అంటే పద్ధతిగా ఎందుకు అక్క మాట్లాడు, మాట్లాడతాను పిలిచినావు కదా.
జర చల్లబడి వాటర్ తాగి.
ఏం మాట్లాడేది? ఎందుకంటే అరుస్తున్నావు? నార్మల్ వాటర్ లేవా?
ఈడ నార్మల్ ఉండవు.
మీకోసం పూల దండలు తెప్పించినాం.
ఎక్కువ ఖరాబ్ అయిందా?
మళ్ళీ ఏమన్నా రెండు తీసుకురా.
రాత్రి అంతా పూజ చేసి వచ్చింది కదా, ప్రసాదం పెడదాం.
ఆ.
రాత్రంతా పూజ చేసినాం. ఏం పూజ చేసినాం మేము?
వాటర్ ఒకటే చాలా, ఇడ్లీ దోశ ఏమైనా పెట్టాలా?
దేవుడి గుడిలో పూజ చేసి వచ్చిండ్రు కదా రాత్రి అంతా.
నేనా?
దేవుడి గుడిలో.
భజన చేసి వచ్చిండ్రు కదా.
గుడికి పోలేదు మరి, ఏడికి పోయారు రాత్రి?
నైట్ ఎటు పోయారు మీరు?
ఇంటికి.
ఇంటికా?
ఇంటికంటే ముందు ఏడికి పోయిండ్రు?
గుడికా?
ఇక్కడ వీడియోలు అయిపోయినా ఇంటికి వెళ్ళిపోయినాం.
అచ్చా అచ్చా, మళ్ళీ ఏడికోలే. మీకు అన్న కలవలే?
ఏ భజన చేయలే.
సరే ఆగు.
ఏం చేయలే.
ఇ- ఇది ఏడా?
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 ఎప్పుడు? ఎట్లా?
ఇది అబద్ధం, నాతో కూడా అబద్ధం చెప్తున్నారు మీరు.
ఎంతకు తెగించారా?
అది ఇప్పటిది కాదాక.
హలో, ఇదే డ్రెస్.
కాదు, మీరు ఎందుకు స్టార్ట్ చేస్తారు మా పైన అసలు?
మేము ఎందుకు స్టార్ట్ కాదు.
ఇగో ఇదే డ్రెస్.
అయినా స్నాప్లో డేట్ ఉంటది, నిన్న డేట్.
అది కూడా నేను స్నాప్ లో చూసి డౌన్లోడ్ చేసింది, స్క్రీన్ రికార్డ్ చేసింది అక్క. అర్థమైందా?
అంటే నీతో అబద్ధాలు ఆడుతుంది చూసినావు, నువ్వు అంటే అసలు వాల్యూ లేదు.
నేను అదే అంటున్నా కదా, రాగానే నాతో కూడా అబద్ధాలు ఆడుతున్నారు.
అరే స్నాప్ నేను ఎందుకు పెట్టినా అన్న? అరే ఆయన వాళ్ళకేం అవసరం? పొద్దు నుంచి వీడియోలు చేస్తున్నారు అక్క, సాయంత్రం పోతారు.
అవన్నీ కావాలి పెద్ద. నువ్వు వచ్చినప్పటి నుంచి మా ఆయన నైట్ అసలు లేట్ నైట్స్ వస్తుండు ఇంటికి, అర్థమైందా? పొద్దున వస్తుండు, పొద్దున ఏంటంటే పొద్దున్నే వస్తుండు. ఆయనకు పెళ్ళాం పిల్లలు ఉన్నారని పట్టింపు లేదు, ఆ ఎంజాయ్ చేస్తుండు. కొత్తగా పబ్బు అలవాటు అయింది.
నాకు నన్ను అంటే
నన్ను అంటే ఏంటంటే నువ్వే పోతున్నావు ఆయనతో డైలీ, మరి నీ వల్లనే అలవాటు అయింది.
డేస్ కూడా పోతుండు, నీతో కూడా పోతుండు.
వీకెండ్ అప్పుడు నిజంగా సాటర్డే సండే పోతుండే, ఇప్పుడు థర్స్డే నుంచి పోతుండే.
రేర్గా పోతుండే. అది కూడా నువ్వు వచ్చినాక ప్రతి వీకెండ్
ఆల్టర్నేట్ డేస్ కంపల్సరీ పోతుండే ఆయన.
నన్ను అంటారు మాకు నేను
నిన్నంటే నువ్వు పక్కా అంటున్నావు ఆయనతోని.
నేను ఉంటున్నా అంటే నన్ను పిలుస్తాడు అక్క రమ్మని చెప్పి.
రమ్మనగా వెళ్ళిపోతావా?
సిగ్గుండాలరా.
వద్దన్నా నీకు ఒక ఫ్యామిలీ ఉంది అని చెప్పవా?
ఎందుకన్నా చెప్ప.
ఇప్పటికే
అవునా?
ఇప్పుడు అబద్ధం చెప్పిండు, ఇంకా ఇప్పటికే చెప్తాడంట ఆయన నమ్ముతా.
ఇక అప్పుడు స్నాపులు పెట్టారు ఇక మనకి.
ఇప్పుడు చూసినాం కదా, నెక్స్ట్ టైం నుంచి పెట్టారు.
జాతి రత్నాలు రా మీరు.
కోపం నిజంగా చెప్తున్నా సీరియస్ గా, ఇప్పటిదాకా మెల్లగా చెప్తున్నా, నాకు మస్తు కోపం వస్తుంది నిజం చెప్పాలంటే. నెక్స్ట్ టైం నుంచి అన్నతో నువ్వు ఉండొద్దు, తిరగొద్దు, ఓన్లీ వీడియోస్ పట్టుకే ఉండు, తర్వాత ఇంటికి వెళ్ళిపో, అర్థమైందా? ఆడికి ఇడికి రా అంటే అన్నరా అన్నా కూడా పోకు. అట్లా మాత్రం టైం స్పెండ్ చేసలేము ఆయన.
అక్కకి చెప్పాయి.
పొద్దున పోయి పొద్దున వస్తుండు, మరి ఏం లైఫ్ నాది?
కరెక్టే అక్క, చెప్దాం అన్నకి కావాలి.
ఆ, మరి? ఏం చెప్తాం, ఎంత చెప్పినా అయినాడు ఆయన వేస్ట్. అందుకే మీ నువ్వే నాకు ఇంట్లో పని ఉందన్న అది ఇది అని చెప్పి నువ్వు సైడ్ అయిపో అంతే. ఆయన ఏడికి పిలిచినా రాకు, అర్థమైందా?
సరే అక్క.
లేదంటే నువ్వు అలవాటు చేసినావా పప్పు?
నాకు నేనేం అలవాటు లేదు అక్క, నాకు అలవాటు లేదు అసలు.
కాదు, అటు.
అన్న తీసుకుపోతాడు అప్పుడప్పుడు.
సరే, అన్న పిలవగానే ఎందుకు ఉరుకుతావు పప్పుకి?
ఇక అన్న పిలిచి ఏడికైనా పోతా.
అంటే నీకు కూడా ఎంజాయ్ చేయాలని ఉంటది.
ఎంజాయ్ చేయాలని కాదక్క, పప్పు
ఆడ అమ్మాయిలు ఉంటారు కదా, అందుకే పోతారు.
ఆ, అమ్మాయిలా చూడరా? ఈయనకి పెళ్ళైంది మరి ఈయనకేం షోకు పబ్కి పోవాలని అవసరం ఏంది?
అమ్మాయిల గురించి ఎందుకు పోతాం మేము? అయినా కాక ఆయనకి ఎందుకు ఆ షోకు మళ్ళీ ఊకే పప్పు పప్పు అంటుంటాడు. ఆయన పోతే ఇటు ఇటు ఇట్లా ఇటు ఇటు ఇట్లా ఆడతాడు ఆడ పోయి.
నీ వల్లనే అలవాటైంది.
నెరజాణువులే వరవీణవులే
కాదక్క, పొద్దు నుంచి సాయంత్రం వరకు వీడియోలు చేస్తారు, జర చిల్ అవుతారు పోయి అంతే.
ఏం చిల్లు ఇంట్లో కాలేరా?
నాకైతే పొద్దున్న
పిల్లలతో చిల్లు గిల్లు అయిపోయి పెళ్ళైనాక.
స్ట్రెస్ అయిపోతుంది అక్క పొద్దు నుంచి ఉండి నువ్వు అలా పోతే చిల్ అవుతుంది మైండ్, అందుకే పోతాడు పాపం.
ఏం స్ట్రెస్?
అంటే ఫ్యామిలీని చూస్తే
ఎప్పుడు కష్టపడుతున్నాడు అక్క, ఎంజాయ్ చేద్దాం.
రోజా Thursday, Friday, Saturday, Sunday.
అక్క లైఫ్ లాంగ్
సరే, మాతో ఎప్పుడు టైం స్పెండ్ చేస్తుండు చెప్పు? నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నావు కదా.
నేను అక్క నేను వచ్చినప్పటి నుంచి లేదు అక్క, వీళ్ళందరూ లేరు,
అవును, నువ్వు వచ్చినప్పటి నుంచి అలవాటు అయింది ఆయనకి. వీళ్ళు వచ్చినప్పటి నుంచి
వీళ్ళు కూడా వచ్చారు మరి అప్పుడు.
ఎప్పుడు
మాకు సంబంధమే లేదు.
తిట్టినా, తిట్టినా, నెక్స్ట్ టైం నుంచి పోవని చెప్పినా.
ఆ, తిట్టింది. పోతలేం కూడా మేము.
తిట్టినా నేను వాళ్ళని ఆ రోజే.
సపరేట్ గా అయితే పోతురు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఏ బాధ నాకు తెలియదు కానీ మా ఆయనతో అయితే వద్దని చెప్పి తిట్టేసిన నేను.
ఏమో ఏమో పోతుంది.
అంతే. మా పర్సనల్ పర్సనల్ లైఫ్ లో మా పర్సనల్ పీపుల్ తో పోవచ్చు, అన్నతో పోవద్దు అని పోతలేం.
పిలిస్తే పోవద్దని చెప్పి తిట్టినా.
మీరు ఎందుకు పోతుండ్రు?
మీ వల్లనే చెడిపోతున్నంట అన్న.
ఆ, కొత్తగా రైడింగ్ అలవాటు అయిన ఆయనకి.
అక్క రైడింగ్ కూడా బంద్ చేసినాము.
చెప్పమంటే బాగానే చెప్తున్నావు.
సరే, మొన్న ఎందుకు పోయిండు? నిన్న అమ్మ నీకు మాట్లాడి మొన్న ఎందుకు పోయిండు?
మొన్న పబ్బు పేపర్లు చెక్ చేయడానికి పోయినా.
దానికన్నా ముందు ఎందుకు పోయిండు?
ఆ ఫస్ట్ టాపిక్ మరి ఇట్లా అమ్ముదాం అని చెప్పి టాపిక్ తీసి
సరే, దానికన్నా ముందు థర్స్డే ఎందుకు పోయిండు?
థర్స్డే రోజు పోలే, థర్స్డే రోజు మేము వేరే దగ్గరికి పోయినాం.
ఆ లేట్ నైట్ రావాలి వేరే దగ్గర.
అవన్నీ కాదు పిల్ల, నెక్స్ట్ టైం నుంచి అన్నతో పోవద్దు నువ్వు అంతే, అర్థమైందా? అన్న పిలిచినా అని కూడా ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకో అంతే. పప్పుకైతే నేను అసలే రానన్నా నీతోనని చెప్పు.
అక్క ఇప్పుడు సైలెంట్ చెప్తుంది, మళ్ళీ కొట్టేదాకా చూసుకోకెందుకు, ఫోన్ అంటే అయిపోతుంది కదా.
అర్థమైందా?
అబద్ధాలు ఆడి దొంగ లెక్క పోయినా దొరికిపోతారు.
నీకు ఎందుకు హారిక నాకు అర్థం కాదు.
అది ఎందుకంటే మళ్ళీ ఆమె చూసి నేనేం చేయాలా?
స్క్రీన్ రికార్డ్ కూడా ఏమని చెప్పింది నీకు?
నేను లేను, నా ఫోన్ చెక్ చేశాను, నేను లేకున్నా నా దాంట్లో మీ వస్తాయని అడుగు చేయవా?
స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపించిన అని.
అరే అక్క చేసుకుంది కూడా నాకు తెలియదు, నీ స్నాప్ ఓపెన్ చేయమని చెప్పింది. మరి నువ్వు ఎందు-
మన పాత షాపులు చూడలే అక్క, వీళ్ళు కూడా ఉంటారు.
టాపిక్ మా గురించి కాదు, మీ గురించి. అన్నం ఖరాబ్ చేస్తుండ్రు, ఎందుకు చేస్తుండ్రు ఆన్సర్ ఇవ్వండి.
అలవాటు చేసింది మీరే కదా ఫస్ట్. మీరు
మాకు అనవసరం అసలు. మేమేదో డీసెంట్ గా మొన్న ఒకసారి పోయినాం, దానికన్నా ముందు నుంచి
పోయినప్పుడు అలవాటు అయినాక
తాగాలా రైడింగ్ చేయాలా, తాగాల రైడింగ్ చేయాలా, ఇదే.
తాగి నడపడాక అంటే
ఈయనకేమో పోయి
అవునా, పబ్కి తాగేసి వచ్చి నడపరా?
తాగని పోలేక మేము.
నువ్వు ఆర్గ్యూ చెయ్యకు, వద్దని చెప్తున్నప్పుడు వద్దని చెప్పేసి అయిపోతుంది కదా. అట్లా కాదు, ఇప్పుడు అక్క ఇంపార్టెంట్ కదా అన్నకి. ఆ చెప్పు చెప్పు మరి చెప్పు, అక్కని అడుగుతా పర్మిషన్ అని చెప్పు.
అవును.
నిన్న షూలు తీసుకొని ఉరుకుతానండి. నిన్న ఒక నీకు ఒక మాట చెప్పిండా?
ఏడికంటే
సప్పుడు చేస్తాడు, ఏం లే పనుంది పోతున్నా.
ఆ షూలు తీసుకునేటప్పుడు వీళ్ళు కూడా వస్తున్నారు, ఇలా తీసుకోవడానికే ఇదంతా.
మాకు అవసరమే లేదు, రాము.
ఇక మీరు ఒక్కడే రావాలా, మమ్మల్ని తీసుకోవేటోళ్ళు ఎవ్వరు లేరు.
పోతారా నెక్స్ట్ టైం నుంచి?
పోతారు.
అంత సీన్ లేదు, అన్నతో అయితే పోరాలి.
నీ ఫోన్లో స్నాప్ చేసి పోతారు.
నేను చెప్పేసిన ఆ రోజు తిట్టినా కూడా వాళ్ళని తిట్లే.
మేము మేము వేరేతో పోవచ్చు, అన్నతో పోవద్దు అంతే. మేము మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ మేము పోవచ్చు.
మీరు separate పోరి.
మీరు కూడా సపరేట్ పోండి, పోవద్దని అంటలే.
మా ఆయన తీసుకోవద్దు.
అన్నతో పోవద్దు.
మేము ఆడ బిజినెస్ మాట్లాడడానికి పోయినాము.
అవును, ముందు ముందు ఏం కనిపిస్తలేవు కదా, ముందు ఏం కనిపిస్తలేవు ఇక.
బిజినెస్ ఆడనే మాట్లాడాలి ఆ సౌండ్లా. ఇవేంటి మా అమ్మాయి కాదా వదినే?
ఇవేం ఇవి ఈ బిజినెస్, బిజినెస్ బిజినెస్ మీరు బిజినెస్ చేస్తారు పబ్బులా.
బిజినెస్ కాడ అవి ఉంటాయి.
Develop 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 develop.
అరే నన్ను అడుగుతున్నావే, నాకు మిస్ మమ్మల్ని అంటుంది.
చెప్పే రీజన్ అన్నా కరెక్ట్ ఉండాలని నమ్మేటట్టు.
చూసినావా, ఏ వచ్చినా కూడా అబద్ధాలు ఆడుతుండ అక్క, చూసినావా?
తెలుసు, నోరు అన్ని అబద్ధాలు ఆడతారు.
ఎప్పుడు అట్లనే ఆడతాడు, ఎందుకు వదిలేసే.
నువ్వంటే మర్యాదనే లేదు ఆయనకి.
తెలుసు అన్న, ఇద్దరు పిల్లలు తీసుకో పిచ్చిదానా, పిచ్చిదానిలో కనిపిస్తున్నాను నేను. అంటే కనీసం నువ్వనే చెప్పవా అన్న ఇద్దరు పిల్లలు ఉన్నా ఎందుకన్నా పబ్కి రావడం అవసరమా?
అరే నేను నేను అవన్నీ ఎట్లా చెప్తా కాను నాకు
నైట్ అక్క ఒక్కతే ఉంటది. అవన్నీ ఎట్లా చెప్తా అంటే అన్న నీతో ఉంటున్నప్పుడు చెప్పడానికి ఏమైంది బెన్నర్?
నువ్వు చెప్తే మంచిగా ఉంటుందా అక్క, నేను చెప్పలేను అవన్నీ.
ఏ జా తు జా జా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నీ మీద కోపం పిల్లల మీద తీస్తుంది.
అయితే పుల్లలు పెట్టడానికి బాగుంటారు.
నిన్నేమనలేక పిల్లల్ని అంటుంది రోజు. మాకు తెలుసు మేము ఉంటున్నాం ఇంట్లో, అన్ని ఎత్తేసుకుంటా.
జాబ్ బెటా బ్యాటరీ
చూడు పిల్లవాడు.
నన్ను అంటారంటే ఆయన పిలిచినాను నువ్వు పోవద్దని చెప్తున్నా కదా బెన్నర్, ఇప్పటి నుంచి నెక్స్ట్ టైం నుంచి నువ్వు పోకు పిలిచినాను కూడా, అర్థమైందా?
ఇప్పుడు చెప్పినావు అక్క, నెక్స్ట్ టైం నేను పోను.
అప్పుడు పిలిచినాను కూడా నెక్స్ట్ టైం నుంచి పోతే నిన్నే అంటా నేను మళ్ళా.
అదే ఈయనదేముంది, అన్న పైసలు పెడతారు, మంచిగా పోయి ఎంజాయ్ చేస్తారు, అందుకే పట్టుకొని పోతారు.
మీ ప్రాబ్లం మీ ప్రాబ్లం మొత్తం మిమ్మల్ని తీసుకోపోతలే అని.
అంతేడా అంతేడా?
అది కాదు, పిల్లలు రాత్రి పూట ఏడుస్తుండ్రు డాడీ కావాలని, అందుకనే అంతే.
అదే అదే ప్రాబ్లము. మీరు ఉండొచ్చా మరి?
అరే మేము మా ఇంటికి పోవద్దా? మా మమ్మీ డాడీ పిలుస్తారా? మేము వెళ్ళిపోయినా, మేము ఉంటాము.
రాత్రి పోయినప్పుడు లేనే లేదు. పన్నెండు గంటలకు నువ్వు స్నాప్ పెట్టినప్పుడు
నైన్ వరకు వెళ్ళిపోతాం. మేము నైన్ వరకు వెళ్ళిపోతాం, దాని తర్వాత కింద మీరు ఉండాలా?
నైన్ వరకు మీ స్నాప్ పన్నెండు గంటలకు రాత్రి చూపారు టైం
కాదు సార్, ఎవరెందుకు ఉంటారు రాత్రి? ఆయనకి ఏమైంది ఇంటికి రానికి? ఆయనకి ఏం రోగం ఇంటికి రావడానికి?
అరే అక్క పొద్దు నుంచి కష్టపడుతురు అక్క.
అవునా?
మా మీద ఒర్రానికి వస్తుంది, మరి ఫోన్ అని చెప్పడానికి ఏమైతుంది మరి మీకు?
చెప్పినా ఓనని చెప్పి ఇప్పటికెళ్ళి ఒకరు పోతే చెప్పి పోతా.
పోతే
ఒకవేళ పోతే ఎందుకు వస్తుంది అసలు? పోవద్దు మొత్తానికే. ఒకవేళ లేదు ఈడ నీకెందుకు అంటున్నా?
నీకు ఎందుకు మధ్యలో?
కొత్త షోకులు వస్తున్నాయి.
అన్నా ఏడున్నానా? అరే ఒకసారి ఇక్కడికి రా, నేను అక్క పిలిస్తే వచ్చినా నేను మీ ఇంటి దగ్గరికి.
తిడుతురానా కొట్టడానికి వస్తుర్రు,
రా నువ్వు ఇంటికి రా, నీకు చేస్తాను, ఇంటికి రా ఫస్ట్.
చూసినావా
గిన్నెలతో కొడుతురానా
ఎట్లా అబద్ధాలు చూసినావు? నువ్వు కొట్టినావా?
అరే హారిక ఉండేవాళ్ళు ఉండకుండా ఏమో స్నాప్ సేవ్ చేసి
ఎందుకు కొట్టిర్రు అసలు నిజంగా?
మొన్న కూడా
చూపించిందంట.
నేను చూపియాలి నా మీద అయ్యకు బెన్నరన్నా.
అవు
చూసినావా? తెలిసిపోయిందా అంట. అంటే దొంగతనంగా పోనీకి వద్దని తెలియకుండా
ఆ, తెలిసిపోయింది, అంతా తెలిసిపోయింది. రా జల్దీ రా,
మేము ఆడ ఏం చెయ్యమా, కాళ్ళ మీద వాడు ఇళ్ళ మీద వాడు.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
తెలిసిపోయిందా అంట. అన్నట్లు భయపడుతుంది చూసినావా?
తెలిసిపోయిందా?
A few moments later.
ఏ- ఏంటి ఏంటి?
అరే ఏమైంది?
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు, రా.
ఏమైంది చెప్పు. ఉట్టిగానే అనవసరంగా చేస్తు.
ఏడికి పోయినా నిన్న?
లోపలికి
ఏడికి పోయినా నిన్న?
అరే
ఎక్కడ పోయినా?
వెళ్ళిపోతున్నావు అన్న.
ఏడ పోయినా? నా నో హోటల్కి పోయినా.
ఏ, పడద్దు పడద్దు.
ఆయన ఎందుకు కొడుతున్నాను?
అరే పిల్లల్ని ఏమంటారు?
అర్థమైందా? రాత్రి పూట ఇద్దరు పిల్లల్ని చూడలేక చచ్చిపోతున్నా నేను.
ఏమి ఏడవలేక వాడు ఏడుస్తుండగా.
ఏడవని ఏడవని అవసరం లేదు, ముట్టద్దు. రాత్రి రానప్పుడు ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటావు?
అరే నువ్వు స్నాపులు గీపులు ఎందుకు
అందుకే ఆయన బయటికి పట్టుకో.
ఐదు నిమిషాలు నేను చెప్పినా రాను రాబోయ్ అని. ఐదు నిమిషాలు వచ్చినందుకు ఇంత పెద్ద లొల్లి ఎందుకు రా మీరు?
రా అని చెప్పినా నేను.
అరే అలా నువ్వు వన్ సెకండ్ కూడా లేవు అన్న, వీళ్ళు స్క్రీన్ రికార్డ్ చేసుకుర్రు.
చెప్పకుండా పోవడానికి దొంగవా?
అరే వాళ్ళు ఐదు నిమిషాలు ఒకసారి వచ్చి పోమన్నారు.
దొంగతనం చేసినావా? తప్పు చేసినావా?
వచ్చి పోమంటే వచ్చి పోయినా నేను.
ఎందుకు రమ్మంటారు?
షూజులు కూడా వేరే వేసుకొని పోయినా నేను.
ఎందుకు ఎవరు పిలిచిండ్రు రమ్మని?
అరే ఎవరు కాదు, ఐదు నిమిషాలు పోయేసి వచ్చినమ్మా.
పోతావు ఐదు నిమిషాలు కూడా?
ఏ పోతా ఏంది?
కాదు, పొద్దున పోయి పొద్దున వస్తున్నావు, ఏం చేస్తున్నావు?
అరే పని ఉంది, మాట్లాడుతున్నా పని మీద.
ఏం పని అంతగానం?
అరే నిలబడి మాట్లాడనా, లోపలికి ఎందుకు పోతున్నావు?
అరే అన్న స్నాప్ కాదన్న, స్క్రీన్ రికార్డ్ చేసుకొని మరి పెట్టుకుర్రు వీళ్ళు.
ఏమైనా ఉండాలి ఉన్నప్పుడు
అక్క చూసింది నా ఫోన్ తీసుకొని, నేను కాదు. అర్థమైందా? మరి పెట్టడం ఎందుకు?
హారిక, మీరు చిచ్చులు పెట్టి ఇప్పుడే అంటున్నారు, రేపటికి రాకండి, రేపటికి.
మీ వల్లనే. ఆ, చిచ్చులు
ఏం చెడిపోయారు వాళ్ళెందుకు? ఐదు నిమిషాలు వచ్చి పోమన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా చేద్దా ఏంది?
చేయొద్దు, అర్థమైందా?
ఆ, మంచిగా ఉంది.
అరే అక్కడ ఏం చేస్తాం అక్క? ఉట్టి కూర్చొని ఏదో పాటలు వింటాం అంతే.
అరే ఏమైనా చేస్తాను, ఏమైనా చేస్తాను మాట్లాడాలా?
ఒక్క నిమిషం, ఈడినలేరా పాటలు?
ఎవరు?
ఆ, ఈడినవా? పబ్లోనే బాగుంటాయి అమ్మాయిలు.
అరే వాడు ఐదు నిమిషాలు వచ్చి పోమన్నారు, నేను ఆడనే ఉండే నేను.
ఎవరన్నారు? ఎవరన్నారు వచ్చి ఎందుకంటావు?
ఇగో వీళ్ళు వచ్చి పోమన్నారు. ఎందుకు ఏమైంది పోతే?
పోవద్దు, అర్థమైందా?
ఎందుకు పోవద్దు? ఆ, పోవద్దు అంటే మంచి
చెప్పకుండా పోవడం తప్పన్నా.
ఇగో
ఇగో నేను మజా- నేను మొత్తం అది చేసేస్తాను, నేను ఇప్పుడే అంటున్నా.
ఆ,
ఏంది కాముచుంటున్నా? ఏంది కుక్కలాగా బతుకు అయిపోతుంది ఏంది? ఆ?
బతుకు కాదు, దొంగ, ప- తప్పు చేస్తున్నావు.
ఆ, తప్పు పబ్కి పోతే తప్పు.
పెళ్లి చేసుకొని పిల్లలు పిల్లలు ఉన్నారు లేదు కానీ
ఆ. ఆ, ఏమో ఒక పోరితో ఆడుతున్నానా? ఏమని చేస్తున్నానా?
నేను
ఆ, ఇప్పుడు ఆడతా, ఇప్పుడు ఏం చేస్తావు చేసుకోపో.
ఆడుతూ
అరే వచ్చిన వాళ్ళు అందరూ అన్న అంటారు అక్క, దానికి మించి ఇంకేం లేదు.
మరి ఎందుకన్నా అబద్ధాలు చెప్పాలా? చెప్పకుండా పోవాలా?
అరే ఐదు నిమిషానికి పోతే ఏం చెప్పాలా ఏంది?
చెప్పాలన్నా. ఎందుకు పోతావు నువ్వు పబ్కి? పెళ్ళై పిల్లలు ఉన్నాక అవసరమా?
Spandana మీరు పోరు.
మేము ఎందుకు పోతామన్నా?
నీ కూడా పంపించేసాను.
ఈమె కూడా అన్న, హారిక కూడా.
పోని.
నువ్వు నాకు సన్ని మధ్యలో చెప్తున్నా.
ఆ, మరి నువ్వు ఎందుకు స్నాప్
నీ వల్లనే అక్క ఏడుస్తుంది రాత్రి పూట మళ్ళీ.
అసలు నువ్వు రికార్డ్ చేయకుండా ఇదంతా కాకపోతుండే.
మేము మీలా పుల్లలు పెడతలేము, అర్థమైందా? మా జాగాలో మేము గమ్మున ఉంటున్నాము.
అన్నం ఖరాబ్ చేస్తున్నారు మీరు, పుల్లలు పెట్టలేరు.
ఎవరు మేము ఖరాబ్ చేస్తాం?
అవును.
ఏం ఖరాబ్ చేసామని చెప్పి?
అరే
పబ్లకు పట్టుకోపోతుండ్రు.
ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా? వాళ్ళని ఎందుకు అంటున్నావు? వాళ్ళని ఎందుకు అంటున్నావు?
వాళ్ళని ఎందుకు అంటున్నావు అంటే ఎందుకు చెప్పాలా?
ఎందుకు
బరాబర్ చెప్తామన్నా.
ఏ బరా- నీకు ఎందుకు నాకు అర్థం కాదు.
అంటే నీకు ఇరికే సపోర్ట్
అంటే నీకు కొట్లాడుకుంటూ చూడాలని ఆశ నీకు?
కాదు, చెప్పి పోతే నేను ఏమన్నా
అరే చెప్పి చెప్పిపోతే మొత్తానికే పోనీయవు.
అవునా?
ఆ.
సాటర్డే సండే ఏ రోజు పోవా?
అరే నేను చెప్పి పోతా కదా నేను.
చెప్పిపోతే నేను ఏమన్నా అన్నానా? మరి నిన్న ఎందుకు చెప్పలే?
అరే నిన్న చెప్పకపోతే ఐదు నిమిషాలు పోయినా చెప్పకపోతే అంటే ఏం చేయాలా నేను?
అరే పక్కనే ఎన్నో మీటింగ్లు ఉండే అక్క.
నువ్వు ఎందుకు పెట్టినావురా స్నాపులు గిప్పులు? ఏమవసరం?
అరే అన్న వన్ సెకండ్ స్క్రీన్ రికార్డ్ చేస్తుందన్న, స్క్రీన్ రికార్డ్
ఏమొస్తుంది రా? పైసలు వస్తాయా స్నాపులు పెడితే?
అంటే స్నాప్లో పెట్టినందుకు దొంగ బయట పడతావు అని ఆయన తిడుతున్నావా?
చేస్తుందామె.
మన
ఆయన తిడుతున్నావా?
దొంగ ఏం దొంగ అక్క, ఏమన్నా దొంగతనం చేయనీకి పోయినామా లేకపోతే ఎవరితో తిరగనీకి పోయినామా?
ఏంది
కాదన్నా, థర్స్డే రోజు ఎందుకు పోయినా?
అయ్యో
థర్స్డే పోయినా, ఫ్రైడే పోయినా, ఎందుకు పోయినా అన్ని రోజులు మరి?
అరే నీకు ఎందుకు అన్నా నీకు చెప్పాలా అన్ని?
డేలో ఐదు నిమిషాలు పోయినావా?
నీకు చెప్పాలా అన్నీ అంటున్నా, నీకు ఎందుకు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు క్వశ్చన్లు?
నాకు కాదు, వదిలేకి చెప్పమంటున్నా.
అరే చిన్న చిన్న దానికి ఇంత పెద్ద చేస్తే ఐదు నిమిషాలకి పోయినా అంటున్నా కదా.
ఇగో నీకు కొంచెం కూడా బుద్ధి లేదు. చిన్న పిల్లలు ఎవరైనా పొద్దున పోయి పొద్దున వస్తారా ఇంటికి? నువ్వు ఒక్కదాని ఎట్లుండాలా?
అరే ఏం చేసినా?
ఒక్కదాని ఎట్లుండాలి ఇంట్లో?
అరే ఇంకొకసారి నేను పోతే చెప్తున్నా.
అర్థమైందా? పిల్లలతో
సరే ఇప్పుడు నువ్వు నువ్వు కూడా ఏడవద్దు, నువ్వు ఏడవద్దు, ఆ మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోవద్దు, ఏడవద్దు, ఇక అంతే ఇంట్లో కూర్చొని ఉండాలా.
వాళ్ళు ఎంత సతాయిస్తున్నారు, ఎంత సతాయిస్తున్నారు అడగలేవు. ఏడవద్దు, నువ్వు పట్టుకొని. సరే ఉంటా, నువ్వు కూడా ఇంట్లోనే ఉండు, ఏడికి పోవద్దు.
ఎందుకు? ఆడ నేను కూడా ఇంట్లోనే ఉంటా, నువ్వు కూడా ఇంట్లోనే ఉండు, సరేనా?
నువ్వు కూడా ఇంట్లోనే ఉండాలి, ఏడికి పోవద్దు. ఉందాం ఉందాం, ఇంట్లోనే ఉందాం, ఏడికి పోవద్దు.
అందరు ఎంజాయ్ చేస్తారు, నేను పెళ్లి చేసుకొని నాశనమైన అంతే. ఉంటే ఇంట్లో కూర్చొని ఇట్లనే కూర్చొని ఉంటా, నీకు చూసుకుంటూనే ఉండాలా.
అవునా? అంటే నన్ను చూసుకోనికి ఏమవుతుంది? నన్ను తిప్పవు, నువ్వే ఊరేగుతావు, నువ్వే తిరుగుతావు.
నువ్వు తిరిగి నీ పనోడిని నేను నీకు తీసుకొని తిరగాల.
మనోడిని ఎందుకు అనుకుంటావు?
పనోడిని అంటే వాళ్ళ పట్టుకొని వాడిని ఎత్తుకోవాలా వీడిని ఎత్తుకోవాలా.
అంటే ఫ్యామిలీతో తిరగడం అంటే ఏంటి నీకు?
అరే నాకు ఒక రోజు ప్రశాంతం ఇయ్యా.
మరి ఎందుకన్నావు ఆయన ఎత్తుకోవాలి ఈయన ఎత్తుకోవాలంటే పిల్లలు ఎందుకన్నావు?
అరే నేను తీసుకోపోతా కదా. సరే మీరు నిన్న ఏడపోయారు?
అర్థమైందా? ఎవరు
మీరు నిన్న బయటికి పోలే అందరు, నువ్వు హారిక వీళ్ళందరూ?
దర్గాకు పోయినామన్నా, నీ లెక్క పబ్కి పోలే మేము.
పోయి రాలేదా? పైసలు అడిగి ఇచ్చిన అన్ని ఏడా పైసలు గాయ ఇట్లా ఇట్లా ఇచ్చినామంటే ఇగో షాప్కి పోయినంటే నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగు పబ్కి పోతే ఎంత అవుతున్నాయో?
పబ్కి ఎవరు పెట్టి వాడు పెట్టి నిన్న ఐదు నిమిషాలు కూడా.
అవునా?
అరే ఇగో ఈ స్నాపులు గిప్పులు బంద్ చేయరు రా భయ్.
అంటే చెప్పకుండా పోతావు, స్నాప్లు పెట్టొద్దు, దొంగ లెక్క దొంగ
పోతావు దొంగ దొంగ
అరే దొంగలక సరే ఆగు, నాకు నాకు అది లే ఫ్రీడమ్ లేదా ఏది?
లెక్క చేయాలి. లేదన్నా
ఆగు నేను ఒక అరే మా అమ్మ నాయననే అడగరమ్మా
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా? మీ మమ్మీ డాడీ అడగరా అంటే నేను పెళ్ళైనాక చెప్పి
అను ఏంది నా మీద రాజ్యం చేసుకోనీకి వచ్చినా ఏంది?
అంటే మీరే మనుషులు, ఇక మీకే కావాలి అన్ని, మాకేమొద్దు.
తప్పేముంది, మేము ఆడవాళ్ళం ఉండేది నీ లెక్క.
ఒకటే రోజు అయినరు, అది కూడా నాకు చెప్పే అయినరు ఆ రోజు, అర్థమైందా?
మేము పర్మిషన్ తీసుకున్నాం, మీ లెక్క దొంగల్లా పోలే, అర్థమైందా?
నా ఆంటు అంటే
అరే దొంగలు ఎందుకమ్మా?
ఏ ఆగన్నా,
దొంగలు ఉన్నాను అంటున్నాను ఆమె.
వీడు నువ్వు కదా వాళ్ళని ఏమో
ఏంది
వాళ్ళకి నూకితే నువ్వే ఇంకా పోతావు, వాళ్ళు పోరు.
అక్క నువ్వు పిలుస్తలే వచ్చినాము.
చూసినా వాళ్ళు వాళ్ళు ఎక్కువ నీకన్నా, నువ్వు తక్కువ అయిపోయినా వాళ్ళు ఎక్కువ అయిపోయినారు వదినే.
నేను ఉండేది ఎంత అంత అన్ని ఇరికియాకు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసినా వదినే నీ ముంగటే కొడతా అంటున్నాను.
ఏం తమాషే ఏంది?
ఏంది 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 నాకు కూడా
ఏంది ఏ కుదిరా అనుకో.
కొడితే
అరే అక్క మన మాటలు మాట్లాడగా.
ఇట్లా అన్నామనుకో సార్ కొట్టేసింది సార్ అని పోలీస్ స్టేషన్ పోతుంది. ఎందుకు అది? అందుకు కొట్టా.
పోతే అక్క మనకెందుకు ఏమన్నా ఉందా? మనం కూడా పోదాం.
మీరు పోర్రి, నన్ను ఇప్పుడే పోదాం పక్కకి.
చూసినావా? చూసినావా? పబ్ పోతుండ్రు. వీళ్ళకైతే ఎప్పుడు ఆడోళ్ళని చూడలేక పోతారు వదిన పబ్కి గలీజ్గా.
అరే అమ్మ ఆడోళ్ళు ఆడోళ్ళు వస్తే తల్లి నాకు అర్థం కాదు.
పోతుండ్రు మళ్ళా పబ్కి చూసినావా?
చూసావా? ఇంత నొల్లైంది మరి పోవద్దని లేదు.
భయమే లేదు అన్నకైతే, పిల్లలు ఉన్నారు బాధ్యత లేదు అన్నకి, పబ్లలో పోతుండు.
దేవుడా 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 దేవుడా.
ఇగో మీతోని గై గై చేయలేకనే నేను కాముషి ఉంటాను. పెళ్లి చేసుకుంటే ఇగో ఇదే ఉంటాయి. మనకేం తెలుసా, మా ఫేస్ టు ఫేస్ కొట్లాట ఒకటేసారి అయిపోవాలంటాం. వీళ్ళు అట్లా కాదు, గై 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 గై. ఆ గై గై వల్ల ఏం చేస్తారు తెలుసా, దండం పెట్టి పోనీ దాంతో తలకాయ నొప్పి, దాంతో తలకాయ నొప్పి అని మీ వీళ్ళకు ఓవర్ పెళ్లి చేసుకుంటారు, నాశనమే వాళ్ళ జీవితం.
ఈ స్పందన కథమే.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి. ఆహాహా.
నేను ఏమంటున్నా, నువ్వు నా యూట్యూబ్ పని చేయి, చిన్న పిల్లలు కాదు, నువ్వు ఇంకా నలుగురు పిల్లలకు కూడా తీసుకురా. ఖాళీ చూడు. ఇర్ఫాన్ ఇర్ఫాన్ ఇద్రామా ఇద్రో ఆగో, భయం ఏం భయం భయం
భయపెట్టి ప్రేమతో చూడాలని.
ఓ బయట ఓ బయట ఎట్లా కూర్చుంటున్నావు బయట?
అది నువ్వు ఉన్నప్పుడే అన్నారు, పోయినాక చూడు.
ఇర్ఫాన్ भाई थोड़ी एक फिफ्टीन मिनट्स में आता हूँ, ऐसे बैठते ना
భయంతోని, ప్రేమతో చూడని చెప్తాను.
నై బయటే
बैठते आओ बैठते बैठते అంటుండు.
नहीं बैठते।
లేచి వెళ్ళిపోకపోతే చూడు.
అగో.
బయటే బయటే.
నేను చిన్న పిల్లలకి ప్రేమతో అది చేయాల, ఖరాబ్ చేయొద్దు, అర్థమైందా?
నువ్వు రాకముందుకు పోయి కొట్టిందా నా పాల డబ్బాతోని ఏడ్చిండాడు పాపం.
నేను నెక్స్ట్ టైం పిల్లోని కొట్టింది కనిపించాలా, డైరెక్ట్ బిల్డింగ్ మీదకి నూకేస్తా నేను.
బరాబర్ చేతులు వేస్తా, ఎందుకంటే వాడు నన్ను సతాయిస్తుండు.
వాడిని కొట్టిన వాడు నేనే కొట్టా.
సరే తీసుకో మరి, ఎడిపోతాడు తీసుకొని పో ఇర్ఫాన్ని.